యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. వాక్యాన్ని చదువుకుందాం. పాత నిబంధన కాల గ్రంథములో నుండి మొదటి samuyelu గ్రంథం రెండవ అధ్యాయం, మొదటి samuyelu గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనంలో చివరి భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి samuyelu గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనంలో చివరి మాట, కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. మరలా చదువుకుందాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవము కలిగిన యేసు ప్రభు, అపారమైన నీ ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. కల్వరి శిలువలో మా కొరకు అయా నీ ప్రాణాన్ని నీ రక్తాన్ని ధారపోసి పునరుద్ధానుడివై తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమై మరలా రాబోతున్న దేవుడు గనుక నీవు చూపిన ప్రేమకు, నువ్వు చేసిన త్యాగానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు ఈ వాక్య భాగాన్ని మా కొరకును, వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డల కొరకును దీవించమని ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదువుకున్న లేఖన భాగం మనందరికీ సుపరిచితమైనదే. samuyelu గ్రంథకర్త ఈ మొదటి samuyelu గ్రంథాన్ని వ్రాశాడు. ఈ samuyelu జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటనే ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. మనం చదువుకున్న ఈ రెండవ అధ్యాయం, మొదటి samuyelu గ్రంథం ఈ రెండవ అధ్యాయం ముప్పై వచనం సందర్భం ఏమిటి అంటే, ఆనాడు సమాజ మందిరములో eli అనబడుతున్నటువంటి దైవజనుడు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఫినేహాసు, హొఫ్నీ అనేవాడు. వాళ్ళు eli పరిచర్య చేస్తున్నాడు, కానీ వీళ్ళిద్దరు కూడా పరమ దుర్మార్గులై దేవుని ఆలయాన్ని పాడు చేస్తూ, అపవిత్రం చేస్తూ, వచ్చిన స్త్రీలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నందువల్ల ఆనాడు నైవేద్యాలు, దహన బలులు అనేవి దేవుని మందిరంలోకి తీసుకురావాలంటేనే ఇశ్రాయేలు ప్రజలు భయపడుతున్నప్పుడు దైవజనుడైన ఒకడు eli దగ్గరకు వచ్చి ఏలీని హెచ్చరిస్తూ పలికిన మాట మనం చదువుకున్నాం. అయ్యా eli గారు, నీ కుమారులు చెడిపోయారు, నీవు దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా నీ బిడ్డలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చావు గనుక ఇదిగో దేవుడు నీ కుమారులను బట్టి నీ ఇంటి మీద దోషం శిక్ష తీసుకొని రాబోతున్నాడు అని చెబుతూ ఆ సందర్భములు అన్నాడు, nannu ghanaparichey vaarini nenu ghanaparusta, నన్ను తృణీకరించువారు తృణీకరించబడతారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నిజమైన మాట, వాస్తవమైన మాట. దేవుడు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పడు. బైబిల్లో వ్రాయబడింది, మోషే గారు రాశాడు, సంఖ్యాకాండంలో రాశాడు, ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు అని బిలాము ప్రవక్త ద్వారా వ్రాయించాడు. దేవుడు సత్యవంతుడని కీర్తనకారుడు రాశాడు. బైబిల్ అదే చెబుతుంది. మనం దేవుణ్ణి ఘనపరిస్తే దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో, ఏ కుటుంబమైనా, ఏ సంఘమైనా, ఏ సమాజమైనా, ఏ గ్రామమైనా, ఏ దైవజనుడైనా, ఎలాంటి అధికారైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ఈ లోకంలో ఏ అధికారం కలిగిన వ్యక్తి అయినా దేవుణ్ణి ఘనపరిస్తే ఆ ఘనపరిచిన వ్యక్తిని దేవుడే ఘనపరుస్తాడు. అలా దేవుణ్ణి ఘనపరిచి దేవుని ద్వారా ఘనపరచబడిన ఒక వ్యక్తిని నేను మీకు బైబిల్ గ్రంథంలో జ్ఞాపకానికి చేస్తున్నా. మీరు మొదటి samuyelu గ్రంథం మొదటి నుండి తర్వాత ఏడు అధ్యాయాలు చదవండి. అక్కడ samuyelu చరిత్ర మనకు కనపడుతుంది. రామోత్సవ పట్టణంలో ఏల్కానా అనబడుతున్నటువంటి ఒక వ్యక్తి మనకు కనపడతాడు. అతను మొదటి భార్య Anna, రెండవ భార్య పెనిన్నా. అన్నాకు పిల్లలను లేకుండా దేవుడే చేశాడని రాయబడింది. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు. బైబిల్లో మనం చదివిన ఈ భాగంలో అన్నాకు దేవుడు సొంత లేకుండా ఎందుకు చేశాడు అని అంటే చాలా మంది దేవుడికి పక్షపాతం ఉంది అని అపార్థం చేసుకుంటాడు. దేవుడు కాలాలు నిర్ణయించేవాడు. అవసరాలను బట్టి అనుకూలతను బట్టి మానవుడు మాట్లాడతాడు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు సర్వ సంపన్నుడు, దేవుడు సర్వజ్ఞాని. ఎప్పుడు ఏది అవసరమో అవన్నీ కూడా కాలాన్ని బట్టి క్రమాన్ని బట్టి ప్రతి దానికి దాని దాని కాలములో దాని దాని క్రమములో క్రమపరిచేటువంటి దేవుడు. దేవుడు గనక అన్నాకు సమూయేలును ముందుగానే ఇచ్చినట్లయితే చరిత్ర అంతా తేడాగా ఉండేది. అందుకనే సమూయేలును ఆలస్యంగా ఇచ్చి గొప్పవాణ్ణి చేశాడు. ఎలా అంటే Hannah ఏటేటా దేవుని మందిరానికి వెళతా ఉండేది. పెనిన్నా పిల్లలను తీసుకొని వెళ్ళేదే కానీ దేవుని సన్నిధిలో సరిగా ఆరాధన చేసేది కాదు. పెనిన్నా హన్నాను చూటి పోటి మాటతో ఇబ్బంది పెడతా ఉంటే ఏడుస్తూ భోజనం మానేసి ఉపవాస ప్రార్థన చేస్తుంది అన్న. భర్త అయిన ఎల్కానా అన్నాడు, దిగులు పడుతున్నావు, భోజనం మానేసావు, ఏ కుమారుల కంటే నేను ఎక్కువ వాడిని కాదంటే, కాదు నా కుమారులు కావాలి. ఉపవాసం ఉండి కన్నీరు గార్చి దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని ఆత్మచేత మనోదుఖము కలిగినదై తన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి ఏడ్చి కన్నీరు గార్చి మొక్కుకొని దేవుని సన్నిధిలో సాష్టాంగపడి అడిగి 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 మొక్కుకొని eli అభయం ఇచ్చినప్పుడు, eli ఎప్పుడైతే అమ్మా వచ్చే ఈ మీదటికి నీ కుమారుడు పుడతాడు, దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు, నీ మనో దుఃఖాన్ని నీ విచారణ దేవుడు గుర్తించాడు, వెళ్ళమ్మ అంటే ప్రశాంతంగా ఇంటికొచ్చి ఉపవాసం ఆపేసి ప్రార్థన చేస్తూ తన భర్తతో సంసారం చేసినందువల్ల దేవుడు అన్నాను జ్ఞాపకం చేసుకొని సమూయేలు అనే కుమారుని ఇచ్చాడు. సమూయేలు అనగా ఆ మాటకు అర్థం నేను యెహోవా సన్నిధిలో మ్రొక్కుకొని కన్నాను అని అర్థం. బాలుడైన సమూయేలు పాలు మాన్పించేదాకా తన ఇంట్లో ఉంచుకొని పాలు మాన్పించగానే దేవాలయంలోకి తీసుకెళ్ళి బలి అర్పణ చేసినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని దేవుడు చెప్పిన మాటలో మొట్టమొదటి లక్షణం సమూయేలులోది అక్కడ మనకు కనపడుతున్నది. ఏమిటయ్యా సమూయేలులో ఉన్నటువంటి నాలుగు లక్షణాలు నేను మీకు బైబిల్ గ్రంథంలో చూపిస్తాను. మొదటిది ఇదిగో మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠించని చెప్పాను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను. సమూయేలు దేవుని ఘనపరుస్తున్నాడని చెప్పడానికి సమూయేలు నుండి మొదటి లక్షణం ఏమిటంటే, అతడు తల్లితో పాటు దేవాలయంలోకి వెళ్ళాడు, ప్రతిష్ఠించడానికి వెళ్ళాడు. అక్కడ మోకాళ్ళు వంచి మ్రొక్కాడు. తల్లిలో ఉన్న ప్రార్థన ఆత్మ, తల్లిలో ఉన్న ప్రార్థన జిజ్ఞాస, ఆశ, తృష్ణ అది సమూయేలులోకి వచ్చింది. ఆ రోజు నుండి Anna సమూయేలును దేవాలయంలో విడిచి వెళ్ళిపోయేది. సంవత్సరం సంవత్సరం వచ్చేది, వస్త్రాలు పెట్టేది. మరి రెండవ లక్షణం ఏమిటయ్యా సమూయేలులో ఉన్నది అంటే రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, అయితే ఆ బాలుడైన సమూయేలు యాజకుడైన eli ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. మొక్కినటువంటి ఆ సమూయేలు తల్లి విడిచి వెళ్ళిపోయిన తర్వాత eli దేవాలయంలో ఉన్నటువంటి eli దగ్గర దేవుని మందిరములో బాలుడైన సమూయేలు ఉండి మందిరములో ఏలీకి పరిచర్య చేస్తున్నాడు, దేవునికి పరిచర్య చేస్తున్నాడు. ఇది సమూయేలులో ఉన్న రెండవ లక్షణం. ఈ విధంగా ఏమండి మొరక్కటం ద్వారా దేవుని ఘనపరిచాడు, దేవునికి పరిచర్య చేయటం ద్వారా యెహోవాను ఘనపరిచాడు. మూడవది ఆ యొక్క సమూయేలులో ఉన్నటువంటి మూడవ లక్షణం ఏమిటంటే మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. బాలుడైన సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లెను అని రాయబడి. ఏమండి, దేవాలయములోనే ఉండి ఆ దీపాలన్నింటినీ శుభ్రం చేస్తూ దేవుని మందిరం పనిచేస్తూ యాజకుడైన eli చెప్పినట్లుగా దేవుని మందిరములో ఉండి ప్రార్థన చేస్తూ ఆత్మ కలిగి దేవునిలోనే బలపడుతూ ఉన్నాడు సమూయేలు. సమూయేలు వయసులో పెద్దవాడు అవుతున్నాడు. ఏమండి, బా బైబిల్లో వ్రాయబడినట్లుగా బాలుడైన సమూయేలు కొంచెం వయసు వచ్చేసింది. పూర్తిగా అటు యవనస్తుడు కాదు, పూర్తిగా బాలుడు కాదు. ఇలాంటి పరిస్థితుల్లో eli కుమారులు కూడా అక్కడ ఉన్నారు. కానీ వాళ్ళు మంచి వాళ్ళు కాదు. ఎప్పటి నుండో దేవుని పనిలో ఉన్నారు, ఎప్పటి నుంచో దేవుని మందిరములోనే ఉన్నారు. కానీ మందిరములో ఉన్న eli కుమారులు చెడ్డవారుగా పెరిగారు. ఎక్కడి నుంచో వచ్చినటువంటి సమూయేలు మందిరములో మంచివాడిగా పెరిగి దేవుని ఘనపరిచాడు. ఒక రోజున బైబిల్ గ్రంథంలో మూడో అధ్యాయంలో రాయబడుతున్నది, బాలుడైన సమూయేలు eli ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ దినాల్లో దేవుడు ప్రత్యక్షం అవటం అనేది అరుదు. దేవుడు ఎవరితో మాట్లాడలేదు, దేవుడు ప్రత్యక్షం కాలేదు. అలాంటి పరిస్థితుల్లో eli కుటుంబం యొక్క దుర్మార్గాన్ని సమూయేలుకు దేవుడు చెప్పాలనుకున్నాడు. అందుకే సమూయేలు దేవుని పరిచర్య చేస్తూ ఆ దీపాలన్నీ వెలిగించి ఆరిపోక ముందు ఆయన పరిచర్య చేసి నిద్రపోయినప్పుడు దేవుని స్వరాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు అని పిలిచాడు. సమూయేలు అని పిలిచినప్పుడు ఈయన వెళ్ళి eli దగ్గరికి అన్నాడయ్యా, నువ్వు నన్ను పిలిచావు, నేను వచ్చాను అన్నాడు. నేను పిలవలేదు, పోయి పండుకో అన్నాడు. రెండవసారి మళ్ళా దేవుడు చెప్పాడు, సమూయేలు సమూయేలు అని పిలిచాడు. ఇదిగో రెండవసారి నన్ను పిలిచావు, నేను వచ్చాను అన్నాడు. బాబా నువ్వు కలగాని ఉంటావు ఓ అన్నాడు. దేవుని పరిచర్య చేస్తున్న eli దేవుని స్వరాన్ని వినే గుణం లేదు. ఈనాడు క్రైస్తవులైన మనం నలభై రోజులు ఉపవాసం ఉన్నాం, వంద రోజులు ఉపవాసం ఉన్నాం, వంద గంటలు అన్నాం, ఐదు వందల గంటలు అన్నాం, వెయ్యి గంటలు ఉపవాస ప్రార్థనలు అంటున్నాం, ఇగో సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నాం. కానీ దేవుని స్వరాన్ని వినే ఆ ఆత్మ జ్ఞానం, దేవుని స్వరాన్ని వినే అంత ప్రార్థన, దేవుని స్వరాన్ని వినే అంత పరిశుద్ధత, దేవుని స్వరాన్ని విని దేవుని ఘనపరిచినటువంటి సమూయేలు లాంటి పరిశుద్ధత, పవిత్రత, పాపము లేని జీవితం నువ్వు కలిగి ఉన్నావా? అలా అయితే సమూయేలులాగా నువ్వు దీవించబడతావు. బాలుడైన సమూయేలును దేవుడు పిలుస్తున్నాడు. మూడోసారి పిలిచాడు. eli అన్నాడు, అప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ దేవుడు ఈ బాలుని పిలుస్తున్నాడు. అప్పుడు సమూయేలు eli దగ్గరికి వెళితే eli అన్నాడు, ఈసారి నిన్ను ఎవరైనా పిలిస్తే చిత్తం నా ప్రభువా, నీ దాసుడు ఆలకిస్తున్నాడని. అలాగే దేవుడు మరలా నాలుగోసారి పిలిచాడు. అప్పుడు eli చెప్పినట్లుగా సమూయేలు, ప్రభువా నీ చిత్తం, నీ దాసుడు ఆలకిస్తున్నాడు అన్నప్పుడు eli కుటుంబాన్ని గురించి, eli ఇంటి వారి దోషాన్ని గురించి, బలి చేతను నైవేద్యం చేతను ఎన్నటికీ ప్రాయశ్చిత్తము చేయబడినటువంటి పాపాన్ని eli కుమారులు చేశారు గనక eli కుమారుల నిమిత్తం eli ఇంటి మీదకి వచ్చిన ఆ శిక్షను దేవుడు సమూయేలు ప్రవక్తకి పూర్తిగా విశదపరిచాడు. తెల్లవారిపోయింది. తెల్లవారినాక eli వచ్చి సమూయేలుతో అన్నాడు, నా కుమారుడా, దేవుడు ఏదైతే నీకు బయలుపరిచాడో అది తూచా తప్పకుండా మర్చిపోకుండా నిజం నాకు చెప్పమన్నప్పుడు, ఏలీకి నిజం చెప్పినప్పుడు eli అంటున్నాడు, దేవుడు నిన్ను దీవించునుగాక, దేవుడు నిన్ను వాడుకుంటాడని చెప్పి ఆయన మౌనంగా ఉన్నాడు. బైబిల్లో వ్రాయబడి ఉంది. ఏమని వ్రాయబడి ఉంది అంటే, ఇదిగో మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయములో ఇరవయో వచనంలో, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీలందరూ తెలుసుకొనిరి. సమూయేలు మాట ఇశ్రాయేలీలందరిలో వెల్లడి అయింది. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి ప్రవక్తగా, కడపటి న్యాయాధిపతిగా సమూయేలు ఆశీర్వదించబడ్డాడు. చూడండి, ప్రార్థనా పరుడైన సమూయేలు, నీతి కలిగిన సమూయేలు, యథార్థత కలిగిన సమూయేలు దేవుణ్ణి ఘనపరిచాడు గనుక, చూడండి, ప్రార్థన ద్వారా ఘనపరిచాడు, పరిచర్య ద్వారా ఘనపరిచాడు, దేవుని ఆలయంలో నిలకడగా ఉండుట ద్వారా ఆయన ఘనపరిచాడు గనుక లేఖనం చెప్పినట్లుగా నన్ను ఘనపరచు వారిని నిన్ను ఘనపరుస్తానన్నట్టుగా దేవుణ్ణి Samuel ఘనపరిచాడు గనక తన క్రియల ద్వారా, తన పనుల ద్వారా, తన ఆత్మ ద్వారా, పరిశుద్ధత ద్వారా, పవిత్రత ద్వారా Samuel ఘనపరిచి దినదిన ప్రవర్ధమానుడై ఏమండి ప్రవక్తగా, న్యాయాధిపతిగా ఇశ్రాయేలీల ప్రవక్తలను, ఇశ్రాయేలీలకు ప్రవక్తగా స్థిరపడిపోయినట్టుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఆనాడు ఫిలిష్తీయులు ఇశ్రాయేలుకి యుద్ధం జరుగుతున్నప్పుడు మొదటిసారి ఓడిపోయారు, రెండవసారి ఓడిపోయారు, మూడవసారి యుద్ధానికి వెళ్లే ముందు వాళ్ళు వచ్చి Samuel ప్రవక్తతో మాట్లాడుతూ అంటున్నారు, అయ్యా మా కొరకును ప్రార్థన చేయి అన్నప్పుడు Samuel అంటున్నాడు, మీరు దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేయాలంటే మూడు పనులు చేయండి అని పూర్ణ హృదయంతో దేవునితో తిరగండి, మీ పాపాలు ఒప్పుకొనండి, మీ మధ్యన విగ్రహారాధన తీసివేయండి, మిస్పాలో కూడుకోమన్నప్పుడు వీళ్ళందరూ మిస్పాలో కూడుకొని పాపాలు ఒప్పుకొని ప్రభు దగ్గర ప్రార్థన చేసినప్పుడు, Samuel ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల మీద విజయాన్ని పొందారు. ఆ చోటుని Samuel ఎబెనేజర్ అని పేరు పెట్టి రాయి నిలిపి ఎబెనేజర్ అన్నాడు. అనగా దేవుడే సహాయకుడుగా. గమనించారా? Samuel ప్రవక్తగా, న్యాయాధిపతిగా ఇశ్రాయేలీల మధ్యలో ఆయన బాలుడిగా వచ్చి పెద్దవాడయ్యేంతవరకు ప్రభువులో ఉండి దేవుని తన జీవితంలో ఘనపరిచాడు గనక దేవుడు Samuel ప్రవక్తను ఇశ్రాయేలీల గురించి ఏమని రాయబడింది? Samuel తాను బ్రతుకు దినములన్నిటిను ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉన్నాడు. బలిపీఠాన్ని కట్టి బలి అర్పించి ఇశ్రాయేలు ప్రజలకు బలిపీఠము ద్వారా న్యాయాన్ని సమకూరుస్తూ వచ్చాడు. ఈ విధంగా దేవుడు సమూయేలును అంచెలంచెలుగా క్రమక్రమముగా ఆశీర్వదించాడు. తృణీకరించబడిన eli కుటుంబాన్ని, ఏమండి, eli ఇద్దరు కుమారులు చచ్చిపోయాడు, eli చనిపోయాడు. eli కోడలు కుమారుని కన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళంటే అతనికి ఈ కాబోదని పేరు పెట్టారు. అనగా ప్రభావం వెళ్ళిపోయింది. ఏమండి, ఘనపరచబడిన Samuel దీవించబడ్డాడు. తృణీకరించబడిన eli కుటుంబం పతనమైంది. నీవెలా ఉన్నావు? దేవుని ఘనపరుస్తావా? దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుణ్ణి తృణీకరిస్తే eli కుమారుని పట్టిన గతి నీకు పట్టకుండా ఉండును గాక. సమూయేలులాగా నీ కుటుంబం ఆశీర్వదించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవానికి వందనాలు.
Samuel ప్రవక్తలాగా, samuyelu న్యాయాధిపతిలాగా ఇశ్రాయేలును దీవించినట్లు వాక్యమైన బిడ్డలు కూడా దీవెన పొందుకునేలా సమూయేలులాగా ప్రార్థన, సమూయేలులాగా పరిచర్య, సమూయేలులాగా నమ్మకత్వం, సమూయేలులాగా దేవుని స్వరాన్ని వినే ఆశీర్వాదం బిడ్డలకు అనుగ్రహించి దీవించి మేలుతో నింపమని, ఈ వాక్యాన్ని విన్న బిడ్డలందరి పక్షంగా నీ ఉండి కృప చూపమని యేసు ప్రభు నామమున ప్రార్థించి ఆశీర్వదించి ముగించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దీవెన మీకు తోడై ప్రభు నడుపును గాక.